సినిమా బిట్లేద్దామా అని. అంటే వారు అన్నారు, ఇది సంతాప సభ కదా, మరి అది చూస్తే కడుపుబ్బా నవ్వుకుంటాం, సంతాప సభలో నవ్వుకుంటే ఏం బాగుంటుంది అని ఇది వచ్చింది. వాస్తవానికి నేనైతే దీన్ని సంతాప సభగా చూడాల్సిన అవసరం లేదు. కోట శ్రీనివాసరావు గారు ఒక సంపూర్ణ జీవితాన్ని, ఒక సాఫల్యవంతమైన జీవితాన్ని వారు గడిపారు. దాదాపు నలభై సంవత్సరాల వారి సినీ జీవన ప్రయాణంలో మూడు తరాల వారిని అలరించారు, నవ్వించారు, విలనిజంతో భయపెట్టారు, నటనా కౌశల్యంతో అబ్బురపరిచారు. ఇన్ని రకాలుగా తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకుని ఈ సినీ వినీలాకాశంలో ఒక నక్షత్రంగా కొన్ని దశాబ్దాల పాటు వెలిగిన వ్యక్తి ఇప్పుడే మా దారే సాంబయ్య గారు చెప్పినట్టుగా భగవంతుడు ఆయన దగ్గర పిలిపిస్తే మనం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అటువంటి జీవితాల నుంచి ప్రేరణ తీసుకోవాల్సి ఉంది. అందుకని దీన్ని ఒక జీవిత ఉత్సవంలాగా చేయాల్సి ఉంది. సంతాప సభలాగా జీవితంలో ఏది సాధించలేని వాడు, తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకోలేక వైఫల్యం చెందినవాడు సంతాప సభలు జరుపుకోవాలి. కానీ ఇన్ని కోట్ల మంది హృదయాన్ని దోచుకున్న వాళ్ళు, కొన్ని తరాలు గుర్తు పెట్టుకునేలాగా జీవించిన వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని ఒక ఉత్సవంలాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అనేక మంది మళ్ళీ అటువైపు చూసి వారి నుంచి ప్రేరణ పొందాలి. అది సంతాప సభ బదులు ఉత్సవంగా ఉంటే బాగుండేది. నేను చెప్పినట్టుగా మూడు తరాల పాటు, ఎందుకంటే దానికి కారణం ఉంది, ఎందుకు ఉత్సవంలాగా జరుపుకోవాలి. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల పాటు ఇంతమందిని అలరించి, ఇన్ని భాషల్లో నటించి, దాదాపు ఏడు వందల యాభై భాషల్లో యాభై చిత్రాల్లో ఐదు భాషల్లో నటించడం చిన్న విషయం కాదు. వారు మొట్టమొదటి సినిమా ప్రాణం ఖరీదు ఉదయభాను గారు చెప్పినట్టుగా డెబ్బై ఎనిమిదిలో అయితే, రెండో సినిమా అమరజీవి ఎనభై మూడులో, అంటే ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. వారు చివరిగా దీంట్లో యాక్టివ్గా ఉన్నది రెండు వేల పది దాకా, అంటే ఎనభై మూడు నుంచి రెండు వేల పది దాకా అంటే ఇరవై ఏడు సంవత్సరాలు. ఏడు వందల యాభై చిత్రాలు డివైడెడ్ బై ఇరవై ఏడు వేసుకుంటే సగటున సంవత్సరానికి ఇరవై ఎనిమిది చిత్రాల్లో ఆయన నటించాడంటే ఎంత కఠోర పరిశ్రమ చేసిండాలో మనం అర్థం చేసుకోవాల్సింది. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం, అది వయసుతో సంబంధం లేకుండా అన్ని రకాల పాత్రల్ని చాలా సమర్థవంతంగా ఆయన పోషించి తన నటనా కౌశల్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఆయన పుట్టడానికి అదే కారణం కూడా.
అటువంటి వ్యక్తి బహుశా ఆయన ఆయన కఠోర పరిశ్రమకో లేదా ఆ నటనా కౌశల్యానికి మెచ్చి ప్రజలందరూ కూడా ఆనాడు ఆ సినిమాలు చూశారు. బాబుమోహన్ గారు చెప్పిన దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వీళ్ళు ఎవరు డిస్ట్రిబ్యూటర్లు కొనాలంటే వీళ్ళిద్దరు ఉన్నారా, ఉంటే కొంటాము అనే రకంగా ఉండిందంటే ఆ వయసులో మేము చూసిన వాళ్ళం కాబట్టి కోట శ్రీనివాసరావు గారు, బాబుమోహన్ గారు లేదా ఇతర బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు కాంబినేషన్ ఉందంటే అదే పనిగా ఆ సినిమాలకు వెళ్ళేవాళ్ళం, అదే పనిగా వాటిని చూసేవాళ్ళం. ఆనాడు యూట్యూబ్ లేవు, యూట్యూబ్ లేదు, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవకాశం ఉండేది కాదు. డబ్బులు పెట్టి రెండోసారి చూడాలని కోరిక మనసులో ఉన్నప్పటికీ కూడా డబ్బులు పెట్టి మళ్ళీ రెండోసారి సినిమాకి వెళ్ళి చూసే అవకాశం లేదు. ఇవాళ అయితే చూస్తాం కానీ సమయం దొరకట్లేదు, అది వేరే విషయం. అంతగా అంతగా అందరినీ అలరించేవారు. ఈ వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ దాకా, డెబ్బై ఐదు ఇరవై సంవత్సరాల వారి దాకా కూడా అలరించే ఒక నిజంగా ఒక సాఫల్యవంతమైన జీవితాన్ని కోట శ్రీనివాసరావు గారు గడిపారు. దాని కారణంగానే వారికి తొమ్మిది నంది అవార్డులు ఇచ్చినా లేదా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ హయాంలో వారికి పద్మశ్రీతో ఆయన ఆయనకి నిజంగా గౌరవించిన అది అవి ఇంకా చిన్నవనే చెప్పుకోవాలి. అటువంటి నటనా కౌశల్యాన్ని వారు చూపించారు. అదేవిధంగా ఈ సామాజిక విషయాల్లో కూడా ఏనాడు తను తన మనసులో విషయాన్ని చెప్పడానికి సామాజిక రాజకీయ విషయాల్లో కానీ తను చెప్పాల్సిన విషయాన్ని గట్టిగా చెప్పేవారు. అనేక సందర్భాల్లో ఒకసారి ఒక హిందుత్వం మీద, హిందుత్వం అనే పద పదం వాడటమే ఏదో తప్పుగా చూస్తున్న చూస్తున్న రోజుల్లో కొంతమంది ఆనాడు వారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. హిందుత్వం అవునయ్యా, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా హిందువులే, హిందుత్వం అనేది ఒక జీవన విధానం, మరి అది పాకిస్తాన్ అన్నారు, దీన్ని హిందుస్థాన్ అన్నారు. వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నప్పుడు మన దేశాన్ని గురించి హిందుస్థాన్ అనే సంబోధిస్తారు. మన ప్రధానులు కానీ మన ముఖ్యమంత్రులు కానీ మనం ఎవరైనా ఈ దేశంలో అయిపోయిన తర్వాత ఏదైనా కార్యక్రమం అయిపోయిన తర్వాత జై హింద్ అంటున్నాం. జై హింద్ అని చెప్పి ఈ దేశంలో రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు అంటున్నప్పుడు హిందుత్వం మాట్లాడడం, హిందుత్వం గురించి మా మా అనడం లేదా హిందుత్వాన్ని ఆచరించడం అది ఏదో తప్పుగా చూపిస్తున్నారంటే మీలో ఏదో మానసిక లోపం ఉందన్న విషయాన్ని ఆయన బహిరంగ బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏనాడు దానికి సంకోచించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల్లో కూడా వారి స్థితి ప్రజ్ఞతని, విఘ్నతని, ప్రాప్త ప్రాజజ్ఞతని, స్థిత ప్రజ్ఞతని చాటారు. అన్ని ఇన్ని రకాలుగా ఉండడం, ఒకరిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. మాధవ్ గారు చెప్పారు బహుముఖ ప్రజ్ఞాశాలి అని. బహుముఖ ప్రజ్ఞాశాలి నిజంగా. అదేవిధంగా వారు అన్ని రకాలు కూడా పాత్రలు పోషించడమే కాకుండా సామాజిక రాజకీయ విషయాల్లో కూడా తన ఆలోచనల్ని ఏ మాత్రం సంకోచించకుండా ప్రజల పక్షాన ఉంది లేదా దేశం పక్షాన ఉందంటే చెప్పే ప్రయత్నం చేశారు. అంతటి జాతీయ భావం కూడా, సాంస్కృతిక వాదం, జాతీయవాదం కూడా కలిగిన వ్యక్తి కోట శ్రీనివాసరావు. ఇక రాజకీయ గురించి, సినిమాల గురించి అందరికీ తెలుసు. కోట శ్రీనివాసరావు గారు సినిమాలో ఏ రకంగా నటించారు, ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు తన నటనా చాతుర్యం చూపారనే విషయాన్ని అందరికీ తెలుసు. కానీ రాజకీయ రంగంలో కూడా వారు ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఉన్నారు. ఒక సమర్థవంతమైన నాయకుడిగా కూడా వారు పనిచేశారు. ఒకనొక సందర్భంలో నా మీద ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన బాబుమోహన్ కోట శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ ఇంకా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాని రోజుల్లోనే భారతీయ సిద్ధాంతం పట్ల వారు ఆకర్షితులై నాయకత్వం పట్ల విశ్వాసంతో బీజేపీలో చేరి ఆనాడు బీజేపీ ఎక్కడైనా ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేయాలంటే ప్రచారం చేసేవారు. వాటిని అన్నింటినీ గుర్తించి భారతీయ జనతా పార్టీ ఇక్కడే విజయవాడ ఈస్ట్ నుంచి వారికి తొంభై తొమ్మిదిలో సీటు ఇవ్వడం, సీటు ఇచ్చిన తర్వాత వారు గెలవడం, తర్వాత ఒక సమర్థవంతమైన శాసనసభ్యులుగా తనను తాను నిరూపించుకునే ప్రయత్నం, ఒకవైపు సినిమాలు చేస్తూనే దీన్ని కూడా రెండు చేసి ఒక రాజకీయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆనాడు ఐదు సంవత్సరాలు. ఆ సందర్భంలో ఒకసారి వెళ్ళి నా మీద మా పార్టీ నాయకత్వానికి వారు ఒక ఫిర్యాదు చేశారు. మరి మా మధుకర్జీ లాగా ఆనాడు సంఘటన కార్యదర్శి లాగా వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు నాకు రోజు ఫోన్ చేసి పిలిచారు. ఏంటయ్యా నీకు కోట శ్రీనివాసరావు గారికి, నాకు వారికి ఏముంటుంది సార్ అన్న. ఏంటంటే నువ్వు మిగతా ఎమ్మెల్యేల కంటే ఫోన్ చేస్తున్నావట, వారికి ఫోన్ చేసి అడగట్లేదంట అన్నారు. దేనికి సార్ అన్న. అంటే ఏమో నాకేం తెలుసు ఆయన అన్నారు. అప్పటికి బీజేపీకి పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండేవారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. నువ్వే అడుగు అన్నాడు. నేను వెళ్ళా. ఏంటి సార్ ఏంటి నా మీద కంప్లైంట్ చేశాను వేణుగోపాల్ రెడ్డి గారికి, నేనేం చేశానని. అది కాదండి, మీరు అందరికీ ఫోన్లు చేసి అదేదో ఇస్తామంటున్నారు, రోడ్లు ఇస్తామంటున్నారు, ఇల్లు ఇస్తామంటున్నారు, మరి నాకెందుకు చేయలేదు, నన్ను ఎందుకు అడగలేదు, నేను బీజేపీలో లేనా ఏంటి అని అడిగారు. ఎందుకంటే అప్పుడు నేను కేంద్రంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రికి అడిషనల్ పిఎస్ గా పనిచేసేవాడిని. ఇది రెండు వేల సంవత్సరం. అప్పుడే ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన పథకం రావడం, దాని కింద గ్రామీణ ప్రాంతాల్లో ఐదు వందలు జనాభా కలిగిన ప్రతి హ్యాబిటేషన్ కి రోడ్డు రహదారి సౌకర్యం కల్పించాలని ఆనాడు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్న వెంకయ్య నాయుడు గారు, అటల్ బిహారీ ప్రధానిగా ఉంటున్న అటల్ బిహారీ వాజ్పేయి కొత్త పథకాన్ని తీసుకురావడం అరవై వేల కోట్లతో తీసుకురావడం. తీసుకొచ్చిన తర్వాత నేను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నా కాబట్టి మా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి, ఇతర వాళ్ళకి కూడా అడిగితే చేసేవాళ్ళం, చేసి మీ నియోజకవర్గాల్లో ఏదైనా హ్యాబిటేషన్స్ రహదారి సౌకర్యం లేని ఉన్నాయా, అవి ఉంటే కాస్త చేసి పంపండి, రాష్ట్రంలో ఎలాగూ చేస్తారు, కేంద్రం నుంచి కూడా మేము కాస్త మరి కాస్త ఎక్కువ ఇప్పించే ప్రయత్నం చేస్తాము అని చెప్పారు, చెప్పేవాడిని. అదేవిధంగా ఇందిరా ఆవాస్ యోజన ఉండేది పేదలకి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించడానికి. దానికి అది కూడా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కిందకి వస్తుంది కాబట్టి వాటిని కూడా అడగడం మొదలు పెట్టాం. మీరు కాస్త లిస్ట్ ఏదన్నా ఉంటే ఇవ్వండి, మేము ఇక్కడి నుంచి మంజూరు చేయిస్తాం, పేదలకు లబ్ధి జరుగుతుంది కదా, ఈ విషయం చెప్పారు. మరి నన్ను ఎందుకు అడగలేదు అన్నారు. సార్ మీరు పట్టణ ప్రాంతంలో ఉన్నారు సార్, పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ గ్రామాలు ఉండవు కాబట్టి మీకు రహదారులు అడగాలని మిమ్మల్ని కాదు, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటున్నాను, డాక్టర్ హరిబాబు గారు విశాఖపట్నంలో ఉన్నారు, వారిని అడగలేదు. డాక్టర్ కె లక్ష్మణ్ హైదరాబాద్ లో ఎమ్మెల్యే ఉన్నారు, వారిని అడగలేదు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న